విలియం హంట్ అనే ఓ గొప్ప భక్తిపరుడు యేసుక్రీస్తు వారు ద్వారం యొద్ద నిలవబడి తలుపు కొడుతున్న ఒక ఇమేజ్, ఒక అద్భుతమైన డ్రాయింగ్ గీశాడు. అద్భుతం. యేసుక్రీస్తు వారు చిన్న దీపాన్ని పట్టుకొని ఆ ద్వారబంధం దగ్గరికి వచ్చి తలుపు తడతా ఉన్న ఫోటో చిన్నతనంలో చూసేవాళ్ళం కదా. వాస్తవంగా అది యేసుక్రీస్తు ప్రభువారు కాదు. యేసుక్రీస్తు వారికి మనం ఏ పోలికను, ఏ రూపాన్ని ఆపాదించకూడదు. రూపాన్ని ఏర్పరిచి ఇది విగ్రహం కాదు స్వరూపం అని ప్రజలను మోసం చేసే మాయదారి మాటలు చెప్పకూడదు. అనండి ఒకసారి. నేను అన్న మాట తమ్ముడు అది కనపడింది, ఇంకొకటి కనపడి చూడు. ఏమన్నాను? కొంతమంది మన క్రైస్తవుల్లో కూడా అది విగ్రహం కాదండి, స్వరూపం. మరి స్వరూపం అంటే ఏంటో విగ్రహం ఏంటో ఇప్పటివరకు నాకు తెలియదు. నా ప్రభు అంటారు, ఆకాశము క్రింద భూమికి పైన ఏ రూపాన్ని మీరు చేసుకోకూడదు. నీవు ఆరాధించే దేవుడు 3 అడుగుల ప్రతిమలో బంధించబడితే బంధించబడే దేవుడు కాదు. 7 అడుగుల ప్రతిమలో బంధించబడితే బంధించబడే దేవుడు కాదు. 7 అడుగులు కాదు, 70 అడుగుల ప్రతిమ పెట్టి నీకు పెద్ద ప్రతిమ కట్టానయ్యని 70 అడుగుల ప్రతిమలో బంధిస్తే బంధించబడే దేవుడు కాదు. ఈ దేవుడు ఎవరో తెలుసా? భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు. ఆకాశం ఆయన సింహాసనం, భూమి దేవుని పాదపీఠం. భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుణ్ణి ఓ చిన్న ప్రతిమలో బంధిస్తానంటే ఇది యేసుక్రీస్తు వారి పోలిక, ఇది యేసుక్రీస్తు వారి రూపం. దానికి నువ్వు పూజ చేసిన ఆరాధించిన దేవుడు అంగీకరించడు, అసహించుకుంటాడు. వినారు ఈ మాట? సో ప్రజలకు అర్థం అవటం మొత్తానికి విలియం హంట్ అనే ఒక భక్తిపరుడు దేవుడు ఆ తలుపు దగ్గర నిలబడి తడుతున్న దృశ్యాన్ని చూశాడు, గీశాడు. దానికి అద్భుతం, ప్రపంచమంతా అబ్బా ఈ ఫోటో చాలా బాగుంది, చాలా బాగుంది, ఎంత అద్భుతంగా ఉందంటే అబ్బో దీన్ని వివరించలేం అని ఓ రకంగా ఫస్ట్ ప్రైజ్ దాకా వెళ్ళింది. ఆ రోజుల్లో గీసిన బొమ్మల్లో ఫస్ట్ ప్రైజ్ దాకా వెళ్ళింది. మొత్తానికి ఈ ఫస్ట్ ప్రైజ్ దాకా వెళ్ళింది. ఫోటో చాలా బాగుంది, అద్భుతంగా గీశాడు విలియం హంట్. ఈలోపు ఒక ఆయన అన్నాడు, లేదు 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 లేదు, దీనికి పొర్రపాటున ఫస్ట్ ప్రైజ్ కాదు కదా, ఫోటోగా పరిగణించడానికి కూడా దీనికి అవకాశం లేదు. ఎందుకంటే ఆ ఫోటో గీసిన అతను సెన్స్ లేకుండా గీశాడు. సెన్స్ లేకపోవటం ఏంటయ్యా, ఫోటో చాలా బాగుందిగా, ఫోటో చాలా బాగుందిగా, ఫోటో చాలా బాగుంది కానీ డిజైన్ చాలా బాగుంది కానీ తలుపు ఉందా? తలుపుని చూడటంతో తలుపుకు బయట ఏముంటుంది చెప్పండి సార్? తలుపుకు బయట ఏముంటుంది? గొళ్ళెం ఉంటుంది. దీనికి గొళ్ళెం లేదు. వినారు ఈ మాట, దీనికి గొళ్ళెం లేదు. తలుపు అంటే ముందు గొళ్ళెం ఉండాలా, గొళ్ళెంనికి దానికి తాళం వేస్తారు, అదేమీ లేకుండా.
How it is possible? It's nonsense. దీనికి బయట గొల్లెం లేదు అని అంటే విలియం హంటర్ని పిలిచారు. బాబు ఫోటో చాలా బాగుంది, కానీ ఈ ఒక్క గొళ్ళెం పెడితే అసలు దీనికి మించిన తిరుగు ఇంకొకటి లేదు, నువ్వు గొళ్ళెం పెట్టు అన్నారు. ఆయన అన్నాడు, పొరపాటును పెట్టనయ్యా, గొళ్ళెం పెడితేనే కదా తలుపు, అది మనుషుల తలుపుకయ్యా. హృదయం అనే తలుపు యొద్ద నుండి హృదయంలోకి దేవుడు రావాలంటే గడి లోపటి నుంచి ఉండాలి. నీ అంతట నీవు తలుపు తీస్తేనే దేవుడు నీలోనికి వస్తాడు. నీ అంతట నీవు తలుపు తీస్తేనే దేవుడు నీలోనికి వస్తాడు. అట్లా కాకుండా ఎవడ్రా అక్కడ, ఎవడ్రా తాళం వేసింది హే అనండి, అమరావతి కాలుతో కొట్టి తలుపు బ్రద్దలు చేసుకుని దేవుడు లోపలికి వెళ్ళడరా. హృదయం అనే తలుపు యొద్ద నిలబడి సవ్వడి చేస్తాడు, సవ్వడి చేస్తాడు. ఎవడైతే నా స్వరం విని హృదయపు వాకిటి తెరుస్తాడో వానిలోనికి నేను వచ్చి వాడు నేను కలిసి భోజనం చేసే స్థితికి నేను వాడిని తీసుకుని వెళ్తాను. అంటే దేవుడు ఒక వ్యక్తిలో కార్యం ఎట్లా చేస్తాడు? బలవంతంగా రాడు, బలవంతంగా జ్వరపడ్డు. నీకు త్రాగుడు అలవాటు ఉంది, నేను మారుస్తాను, కూర్చో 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 అని బలవంతంగా కూర్చోబెట్టి నిన్ను మార్చడు. ఈ రోత బ్రతుకు వదిలిపెట్టాలని ఉందయ్యా, ఈ చీకటి జీవితం వదిలిపెట్టాలని ఉందయ్యా, నేను నీతిగా బ్రతకాలనుకుంటున్నా, నన్ను మార్చవా? నా హృదయపు వాకిలి తెరిచా, నాలో ఉన్న అవలక్షణం ఇది, నీకు ఆయాస్కరమైన గుణం ఇది, ఇదిగో నాలో నీకు దుఃఖాన్ని కలుగు చేసే స్వభావం ఇది, నన్ను మార్చు, నీకు దుఃఖాన్ని కలుగు చేసే అని కొంచెం నేను ఎప్పుడు చెప్తా కదా, నీ బ్రతుకును మార్చుకోవటానికి ఒక్కడు దేవుడు మనలను మార్చడం ప్రారంభిస్తాడు.
Your chemical shampoo is damaging your hair with every wash. Sulfate.
పెద్దగా చెప్తే మ్యామన్, నువ్వు మారకుండా ఉండటానికి ప్రధాన ఆటంకం, నువ్వు మారకుండా ఉండటానికి ప్రధాన ఆటంకం నువ్వే. ఏమన్నాను? అయ్యో మీరు అటు చూస్తే అట్ట, ఈ మాట చెప్పినప్పుడు మీ గుండె ఆగిపోవాలనుకున్నా, మీరు మాత్రం అంటే అన్నట్టు చూస్తున్నారు. విన్నారు ఈ మాట? నువ్వు మారకపోవటానికి ప్రధాన ఆటంకం నువ్వే. చాలా కారణాలు ఉన్నాయి వాటిలో. నేను ఎట్లా కారణం అంటావో తెలుసా? నీలో ఉన్న స్వనీతి. నేను చాలా మంచిదాన్ని అండి అని, నేను ఎంత మంచిదాన్ని కావాలంటే మా ఊరోళ్ళని అడగండి, జ్యోతక్కని అడగండి, జెర్మియాని అడగండి, రాజు అని అడగండి, నేను ఎంత మంచిదాన్ని మా ఊరిలో అడగండి అని చాలాసార్లు నీ స్వనీతిని స్థాపించబోతాం.
బైబిల్ ఒక చోట రాసి ఉంటుంది, తమ దృష్టికి తాము నీతిమంతులై తమ మాలిన్యము నుండి కడగబడని తరం ఒకటి కలదు అనండి. తమ దృష్టికి తాము నీతిమంతులే, వారు నీతిమంతులు కాదు, కానీ ఏమై ఉన్నారు? తమ దృష్టికి తాము నీతిమంతులై తమ మాలిన్యము నుండి కడగబడని తరం. నేను చాలా మంచిదాన్ని, నిన్ను నువ్వు మోసపుచ్చుకునే బుద్ధి ఉందే, నీ హృదయ కాఠిన్యత ఉందే, నీ తప్పేంటో తెలుసుకోలేని గుడ్డితనం ఉందే, నీ తప్పేంటో తెలుసుకోలేని వెర్రితనం ఉందే, నీలో ఉన్న బలహీనత ఏంటో గ్రహించలేని ఆ గుడ్డితనం నువ్వు మారకుండా ఉండటానికి మొట్టమొదటి ప్రధాన ఆటంకం. అందుకనే భక్తుడు దావీదు గారు ఇలా అంటాడు, తన పొరపాట్లను కనుగొనగలిగిన వాడెవడు? నిజమా? నా జీవితంలో ఒకసారి అనుభవించానండి. నేను దేవుని సన్నిధిలో అబద్ధం ఆడుటలేదు. నేను చెప్పే ప్రతి మాట నా ప్రభు వింటున్నాడు. ఆ రోజుల్లో నాన్ డీటెయిల్ అని ఒక సబ్జెక్ట్ ఉండేది. నాన్ డీటెయిల్ తెలుగు ఏమంటారు నాన్ డీటెయిల్ అంటే? అదే అదే వాచకం అయిపోయింది, ఇక దిగాడు మావాడు ఉపవాచకం. ఉపవాచకానికి ఆ రోజుల్లో నోట్బుక్ ఇంత పొడుగునుండేది, ఇంత పొడుగుండేది. సహజంగా ఫ్రంట్ పేజీలో అంటే అట్ట మీద name, subject, class, roll number, ఈ వివరాలు ఉండేవి కదా, రైట్? ఆ తెలుగు నాన్ డీటెయిల్ బుక్ మీద నా పేరు, మా స్కూల్ పేరు, ఆర్సీఎం హై స్కూల్, మొత్తం వివరాలు రాసుకున్నా. ఓ రోజు అలా వెళ్తుంటే మా తండ్రి గారు ఎదురుపడ్డాడు. నాన్న ఏంటది పొడుగ్గా ఉంది పుస్తకం? నాన్ డీటెయిల్ నాన్న అన్నాను. తెలుగులో ఏమంటారు అన్నాడు. అదే ఉపవాచకం అని చెప్పాను. ఒకసారి చాలా పొడుగుంది నాన్న, బాగుంది అని తీసుకున్నారు, చూశారు. ఆయన రెండు అక్షరాలు పై రెండు లైన్లు బాగానే చదివారు. మూడో లైన్ దగ్గరికి వచ్చేసరికి ఆగిపోయాడు. సరిగ్గా రాసావా అన్నాడు. రాసానా, పైన నా పేరు, నీ పేరు బాగానే ఉంది, మీ స్కూల్ అది కూడా బాగానే, తర్వాత చదువు అన్నాడు. అవునా ఏముంది? తెలుగు. తెలుగు ఉంది నాన్న అన్నాను. సరిగ్గా చదువు నాయన. నానా చదివే నానా తెలుగు. పెటామని కొట్టి చెవిట్ల మెలదిప్పి అక్షరం అక్షరం చదవరా అన్నాడు. అక్షరం అక్షరం చదవరా అంటే అక్కడ ఏమి చెప్పుదు, తెలుగు కాదు అక్కడ రాసుంది, తెగులు. తెగులు. విచిత్రం, తెలుగుకు తెగులు వచ్చింది, తెలుగుకు తెగులు వచ్చింది. కానీ నా దృష్టికి ఎట్లుందో తెలుసా? తెలుగు సరిగ్గా, తెలుగు సరిగ్గా తెలుగు చదివేనా?
నిన్ను నువ్వు భూతద్దం పెట్టి పరీక్షించుకుంటే తప్ప what you are, నువ్వేంటి అది నీకు అర్థం కాదు. నీకు అర్థమైనప్పుడు ఏనాడైతే ప్రభువా నన్ను మార్చు అని దేవునికి కొంచెం నువ్వు సహకరిస్తే, నేను మరలా చెప్తా, ప్రపంచంలో ఎవ్వరూ బ్రతకలేనంత అద్భుతమైన వ్యక్తిగా, ఒక అద్భుతమైన కళాఖండంగా నిన్ను చెక్కటం దేవుడు ప్రారంభిస్తాడు. ఒక అద్భుతమైన వ్యక్తిగా నిన్ను రూపించటం ప్రారంభిస్తాడు. నెంబర్ 1, నువ్వు అవకాశం ఇస్తే, అవకాశం ఇచ్చిన తర్వాత మనకు తన సారూప్యాన్ని, తన పోలికనివ్వటానికి తన అందమైన సొగసును కోల్పోయిన యేసుక్రీస్తు వారు రెండవది మనలో తన రూపాన్ని ఎలా ఏర్పరుస్తాడయ్యి అంటే వాక్యం ద్వారా. అందుకని బైబిల్లో ఒక మాట చూస్తాం కదా, నా వాక్యము అగ్ని వంటిది కాదా, బండలను సైతం బ్రద్దలు చేసే సుత్తి వంటిది కాదా నా వాక్యం అంటాడు. వాక్యం సుత్తి లాంటిది. ఒక శిల్పకారుడు బండరాయిని అద్భుతమైన కళాఖండంగా చెక్కాలంటే ఆ శిల్పకారుడి చేతిలో ఏముండాలి? సుత్తి ఉండాలి, ఉలి ఉండాలి. ఉంటేనే దానితోనే చక్కగా చెక్కగలుగుతాడు. ఆ శిల్పకారుడికి సుత్తి ప్రధాన శిల్పి అయిన యేసుక్రీస్తు వారు వాక్యమనే సుత్తి తీసుకొని ప్రతి దినం నిన్ను చెక్కుతా ఉంటాడు, నిన్ను చెక్కుతా ఉంటాడు. ఆమేన్. ఎలా చెక్కుతాడో, ఆ వాక్యం మన జీవితంలో ఎలా పనిచేస్తుందో చూడండి ఆ మాట. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 18, 19 వచనాలు నాతో కలిసి, ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపట నాటబడి, ఎక్కడి నుంచి పెద్దగా చెప్పండి, మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా.
ఇక్కడ అస్ట్రాలజీ మీద నమ్మకం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నాకు సార్.
ఒక్క నిమిషం రండి.
అసలు ఆ ముగింపు పదజాలం చూడండి, ఎంత అద్భుతంగా భక్తుడు మాట్లాడతాడు. ఏమంటాడు? మీ ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగిన వాక్యం. ఈ వాక్యం ఎలాంటిదట? శక్తి కలిగింది. ఏంటి వాక్యంలో ఉన్న శక్తి? మన ఆత్మలను ఏంటి వాక్యంలో ఉన్న శక్తి? రక్షిస్తుంది. ఎక్కడి నుండి? నరకాగ్ని నుండి. నీ ఆత్మ పాతాళ వేదనకు గురి కాకుండా, నీ ఆత్మ నరకంలో పడిపోకుండా ఒక క్రైస్తవుని చెప్తే మేమేన్, కొంచెం గట్టిగా చెప్తే మేమేన్. సో ఇలాంటి శక్తి కలిగిన వాక్యం మన దగ్గరకు వచ్చి ఆత్మలో ఉన్న కపటమేంటో, ఆత్మలో ఉన్న దోషమేంటో, నీ ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న నీ పొరపాట్లేంటో వాక్యం అనే అర్థం నీకు తెలియచేస్తుంది. వాక్యం అనే అర్థం నీకు తెలియచేసినప్పుడు ఆ సత్యవాక్యాన్ని నీవు ఎలా అంగీకరించాలో తెలుసా? సాత్వికంతో అంగీకరించాలి. మనిషికుండే దరిద్రపు గుణాల్లో ఓ దరిద్రపు గుణం ఏంటో తెలుసా? నువ్వు సూపర్ అక్క, నువ్వు సూపర్ రా తమ్ముడా, యేసుప్రభు ఎట్టుంటాడో చూడలేదు కానీ యేసుప్రభుకు నువ్వు చిన్న తమ్ముడు తమ్ముడా అని ఎవరైనా తనను పొగిడేరా? ఆ మనిషి రెడీ టు బ్లాస్ట్ అని అంటారు చూసారా? పొగిడే ప్రతి వాడిని కోరుకుంటారు. కన్న తల్లి వచ్చి, రై ఏంట్రా మొన్న బండి మీద వెళ్ళేటప్పుడు ఎవరో అమ్మాయిని ఎక్కించుకొని వెళ్ళేవట, పాపం రా, ఇలాంటి పాపం చేసి దావీదు ఏమైపోయాడు, ఎలాంటి పాపంలో పడిపోయి సంసోను ఏమైపోయాడు, జాగ్రత్తరా జాగ్రత్త, దేవుని ఉగ్రత దిగొస్తుంది, దేవుని శాపం మన మీదకు వస్తుంది అని తల్లి వాక్యాన్ని బట్టి చూపిస్తుంది. కొడుకేమంటాడు తెలుసా? అసలు నువ్వు తల్లివేనా? నువ్వు తల్లివైతే ఇట్లా శపిస్తావా? కళ్ళు పోతాయి అంటావా సంసోన్లాగా? దేవుని ఉగ్రత వస్తుంది అంటావా? అసలు నువ్వు నన్ను అన్నావా? నువ్వు మారుతలివా? ఈడు వాడే డైలాగు, నువ్వు నన్ను కన్నావా మారుతలివా అనే మాట. తల్లివైతే ఈ శాప మాటలు మాట్లాడతావా? మేలు కోరిన తల్లి వాడికి శత్రువు అవుతాడు. వాడు ఏం చేసినా రాజాతి రాజా, రాజగంభీర, రాజమార్తాండ, నువ్వు సూపర్రా అని అన్నవాడు మాత్రం he is my closest friend, thickest అనండి అవుతాడు. అబ్దుల్ కలాం గారు ఒక మాట అంటారు. అబ్దుల్ కలాం గారు ఒక మాట అంటారు, సాధారణంగా ప్రతి మనిషికి ఎవరైనా తన దగ్గరకు వచ్చి బయటోళ్ళ తప్పులు చెప్తా ఉంటే చెవులు రిక్కించుకుని వింటాడట. చెవులు రిక్కించుకుని వింటాడు. బయటోళ్ళ తప్పులు, బయటోళ్ళ పొరపాట్లు, బయటోళ్ళ బలహీనతలు ఎవరైనా వచ్చి అన్నా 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 వాళ్ళ ఇంట్లో ఏమైందో తెలుసా, అన్నా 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 వాళ్ళ అబ్బాయి ఏం చేశాడో తెలుసా, అన్నా అన్నా ఆ అక్క ఏం చేసిందో తెలుసా అని ఎవరి తప్పులైనా చెప్తా ఉంటే మనిషి రిక్కించి వింటాడట, చెవులు రిక్కించి వింటాడట. అదే వ్యక్తి ఈ వ్యక్తి దగ్గరకు వచ్చి అతని తప్పులు చెప్తే పుచ్చకాయ ఎంత ముఖం నిమ్మకాయ అయిపోద్దట. నేను చూస్తా సార్, నేను చూస్తా. అఫ్కోర్స్ వ్యక్తిగతంగా దిద్దుబాటు చేసే అవకాశం ఇప్పుడు లేదు. ఒకప్పుడు వ్యక్తిగతంగా దిద్దుబాటు చేసేవాళ్ళు. పురుషోత్తమన్న కొంచెం జాగ్రత్త, తప్పు, అట్లా ఉండొద్దు. తమ్ముడు అమరావతి నువ్వు జాగ్రత్త, తమ్ముడు యేసురత్నం పేరులో రత్నం ఉంది కానీ జాగ్రత్త జాగ్రత్త, తేడా వచ్చింది అని ఆ రోజుల్లో చెప్పేవాళ్ళు. అయితే ఒక మాట చెప్పంటారా? యథార్థం చెప్తా. సాత్వికంతో అంగీకరించింది కొద్దిమందే, సాత్వికంతో దిద్దుబాటు చేసుకుంది కొద్దిమందే. ఆ కొద్దిమంది ఈరోజు సంఘంలో అద్భుతమైన కళాఖండాలుగా దేవుని మందిరంలో ఉన్నారు. వాక్యం మన దగ్గరకు వచ్చినప్పుడు విర్రవీగ దుస్తత్వంతో మనిషి బ్రతకూడదు. నన్ను గద్దిస్తావా? నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని మమ్మీ, 3 లక్షల రూపాయలు జీతం మమ్మీ, ఈరోజు ఇంటి అద్దె కట్టేది నా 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 శాలరీతోనే, మీ అవసరాలు తీర్చేది నా శాలరీతోనే. మన కారులో తిరిగావుగా, ఎవరి కారు మమ్మీ? నేను కొన్న కారు కదా. ఈడు ఇప్పుడు కొన్న కారు చెప్తున్నాడు నిజమే, మరి 21 సంవత్సరాలను పోషించింది, వాడికి పెట్టింది, వాడికి బట్ట కొంది, అన్ని అంగులు అన్నీ అమర్చింది, అవన్నీ కొట్టుకొని పోతాయి. నా ప్రభు బిడ్డలారా, విర్రవీగే దుస్తత్వం, నేను పర్ఫెక్ట్, వాళ్ళేంటి నాకు చెప్పేది, వాళ్ళే చెడ్డోళ్ళు, వీళ్ళే చెడ్డోళ్ళు, నా అంత మంచిది లేదని ఆ విర్రవీగే దుస్తత్వం ఉందే నీ మార్పునకు ప్రధాన ఆటంకం. వాక్యం నీ దగ్గరకు వచ్చినప్పుడు సాత్వికంతో దైవజనుడా మాట్లాడండి. అమ్మా నేను ఎక్కడ సరి చేసుకోవాలో నాకు చెప్పండి అమ్మా. డాడీ నేను ఎక్కడ నా బ్రతుకుతా దిద్దుకోవాలో నాకు చెప్పండి డాడీ. అక్కడ దాకేందుకు, పిల్లలు దాకేందుకు సార్? నీ భర్తే నీకు ఒక మాట చెప్పాడు, ఏ అమ్మా అని ఇక స్టార్ట్ చేసావా? జోరీగ ఇంటికి వస్తే చాలు నా శివు దగ్గర జోరీగలాగా నువ్వు అనాల్సిందే.
చూడండి, ఒక భర్తని భార్య ఒక తప్పు చెప్తే ఎంతమంది భర్తలు అమ్మా చెప్పరా, చెప్పు చెప్తల్లి, దిద్దుబాటు చేసుకుంటా. ఎందుకు? వాక్యమనే సుత్తితో నన్ను చెక్కు, యేసుక్రీస్తు రూపం నాలో ఏర్పడాలి. ఎప్పుడైనా నీ భార్యని తప్పు చెప్తే నేను సాత్వికంతో అంగీకరించానండి, మనసులో కూడా నేను రుసరుసలాడలేదండి అని ఒక్కళ్ళు చేయి పైకి ఎత్తండి. ఎత్తితే మీ చేయి పైకి ఎత్తితే పూలదండేసి ఫోటో తీసి రేపు పేపర్ లేపిస్తా.
Well, I was wondering if you would.
Why, Wi-Fi, why?
Time to act. Distance affecting your connection? Switch to a smarter Wi-Fi.
See you tonight.
Full home coverage made easy with
తమిళరా నా మాట విన్నారా? ఎలీషానా? నా పేరే ఎలీషా. ఎవడు కాడు నీతిమంతుడు సార్, ఎవడు కాడు భక్తిపరుడు సార్. విర్రవీగే దుష్టత్వం ఒకడు మారకుండా ఉండటానికి ప్రధాన ఆటంకం. నేనంట కాలగమనంలో సౌలు కుటుంబం పతనమైపోవటానికి, అడ్రస్ గల్లంతైపోవటానికి, కాలగమనంలో దావీదు కుటుంబం చరిత్ర పుటల్లో లిఖించబడటానికి ఒకటే తేడా. సౌలు దగ్గరికి వాక్యం వచ్చినప్పుడు విర్రవీగే దుష్టత్వంతో వాక్యాన్ని తిరస్కరించాడు. అదే వాక్యం దావీదు దగ్గరకు వచ్చింది. దేవుని వాక్యం దావీదు దగ్గరకు వచ్చినప్పుడు ఆ వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించాడు. అందుకనే చివరికి దావీదును గూర్చి దేవుడిచ్చే స్టేట్మెంట్ ఏంటో తెలుసా? దావీదు నా హృదయానుసారుడు. గట్టిగా చెప్తాం ఆమేనని. అందుకని అయ్యలారా, ఈ వాక్యం సుత్తి లాంటి వాక్యం. కానీ విచిత్రం ఏంటంటే, రాతి బొమ్మను కొట్టేటప్పుడు, సుత్తితో కొట్టేటప్పుడు దానికి నొప్పి తెలుస్తుందా? తెలియదు. కానీ ఈ శిల్పాన్ని వాక్యంతో చెక్కేటప్పుడు మాత్రం పెయిన్, నొప్పి అనుభవించాలి. ఒక్కళ్ళు కూడా ఆమె నల్లా. ఈ చెంప కొడితే ఈ చెంప చూపించమన్నాడు, చూపించి చూడు, ఎంత పెయిన్ అనుభవించాలి. నీ శత్రువు కొరకు ప్రార్థించు అన్నాడు, ఎంత పెయిన్ అనుభవించాలి. ఎవరైనా నీ దగ్గరకు వచ్చి దుమ్మెత్తి పోస్తాను, నువ్వు నాశనం అయిపోతావురా, నీ పిల్లలు నాశనం అయిపోతారా, మీకు ముద్దన్నం దొరకదురా, ఎట్ట అయిపోతారా అని ఇంకేం చెప్పుతున్నా? ఎన్ని శాపపు వచనాలు ఉన్నాయో అవన్నీ పలికారు. అవన్నీ పలికిన వాడిని బ్రదర్ దేవుడు నేను దీవించుగాక. ఆహా, ఎక్కడ అంటారు? అక్కడ అనేటప్పుడు ఏమంటే ఆ పందెపోడు కాలు కత్తి ఉంది, నీకు కత్తి లేదంతే. నేనంట ఆ వాక్యం మనలో నెరవేర్చబడాలంటే వాక్యం చేత చెక్కే, సుత్తి చేత చెక్కేటప్పుడు శిల్పానికి నొప్పి తగలదు. కానీ ఈ శిల్పం చెక్కబడేటప్పుడు రక్తం కారునంతగా పాపంతో మనం పోరాడే ప్రజలుగా దేవుని కొరకు బ్రతకాలి. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. సో దేవుడు మొదట ఏం తీసుకొని మన దగ్గరకు వస్తాడు? నువ్వు సహకరిస్తే, నెంబర్ 1, నువ్వు సహకరిస్తే వాక్యం చేత నిన్ను చెక్కుతాడు. నువ్వు అవకాశం ఇస్తే. రెండవది, నువ్వు అవకాశం ఇస్తే కోల్పోయిన ఆ దేవుని పోలిక, కోల్పోయిన దేవుని ప్రభావం మరలా మరలా రెండవ ఆదామైన యేసుక్రీస్తు వారి ద్వారా మనకు ఎలా అనుగ్రహిస్తాడో చెప్తాను చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 17, 18 వచనాలు. 17, 18 వచనాలు నాతో కలిసి చెప్పండి. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండును. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. విన్నారు ఇక్కడ? నాతో కలిసి చివరి మాట చెప్పండి. ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగా మార్చబడుచున్నాము. ఏ పోలిక? ఆదాము ఏ పోలికను కోల్పోయాడు? ఆదాము ఏ పోలికను కోల్పోయాడు? దేవుని పోలికను, దేవుని సారూప్యాన్ని. అగైన్ ఆదాము దేవుడు మిర్రర్ ఇమాజిన్, మిర్రర్ ఇమాజిన్. అద్దం ముందు నిలవబడితే అద్దం మన రూపాన్ని ఉన్నది ఉన్నట్లుగా ఎట్లా చూపిస్తుందో, దేవుడు ఆదాము మిర్రర్ ఇమాజిన్. అయితే ఆదాము దేవుని పోలికను కోల్పోయాడు. ఇప్పుడు దేవుని ఆశ ఏంటో తెలుసా? మరలా ఆ పోలిక మన ఒక్కొక్కరిలో ప్రతిఫలింప చేయాలి. అద్దం ఎలా నిలవబడిన వాని రూపాన్ని చూపిస్తుందో, ప్రతి క్రైస్తవుడు అద్దం వలె నువ్వు బ్రతికే ప్రతి చోట యేసును లోకానికి నువ్వు చూపించాలి.
ఎవరైనా మీ దగ్గరకు వచ్చి, బాబు మీ యేసు ప్రభు ఎలా ఉంటారు, ఆయన మంచితనం ఎలా ఉంటుంది, ఆయన ప్రేమ ఎలా ఉంటుంది, ఆయన ఎలాంటి దీనుడు, ఆయన ఎలాంటి ఓర్పువంతుడు, ఆయన ఎలాంటి శాంతమూర్తి, ఆయన ఎలాంటి సహనశీలి, ఆయన ఎంతటి ప్రేమస్వరూపి, ఆయన గూర్చి మేము తెలుసుకోవాలనుకున్నాం, మేము ఎలా తెలుసుకోగలం అని ఎవరైనా నిన్ను అడిగితే, క్రైస్తవుడా ఎవరైనా నిన్ను అడిగితే, ఎవరైనా నిన్ను అడిగితే నువ్వు అనాల్సిన మాట ఏంటో తెలుసా? అమ్మా, ఒక్క వారం రోజులు మా ఇంట్లో ఉండండి, మా భార్యాభర్తలు మేము ఎలా ఉంటామో చూడండి, మేము మా పిల్లలు ఎలా ఉంటామో చూడండి, మా అత్త కోడలు మేము ఎలా ఉంటామో చూడండి, మా తల్లి కూతుర్లు ఎలా ఉంటామో చూడండి. మా ప్రవర్తన చూసి యేసుక్రీస్తు కూడా అలాంటి వ్యక్తిత్వం కలిగిన వాడు అని చెప్పగలిగే స్థాయికి సంఘం ఎదగాలి.
सिल्वर। ये काला तो नहीं पड़ेगा ना?
ఆమేన్. విన్నారా? ఆమేన్, ఆమేన్. యేసుక్రీస్తు ఎలా ఉంటారు, యేసుక్రీస్తు ఎలా ఉంటారో మీకు తెలియాలంటే మా ఇంటికి రండి అయ్యా, మా ఇంట్లో కూర్చోండి అయ్యా. యేసుక్రీస్తు విధేయత ఎలా ఉంటుందో మీకు తెలియాలంటే మా పిల్లలు చూడండి అయ్యా. ఒక ఎదురు మాట మాట్లాడతారా? ఇప్పటికీ డాడీ డాడీ మమ్మీ వణుకుతూ ఉంటారు. ఎంత విధేయతో చూడండి. నా పిల్లల విధేయత చూసి యేసు ఎంత విధేయుడో ఇట్లా మీరు తెలుసుకోండి. నా భార్య నాకు ఇచ్చే గౌరవం చూడండి. శిరస్సు అయి ఉన్న యేసుక్రీస్తు వారి శిరసత్వం క్రింద బ్రతికే మేము ఎలా బ్రతుకుతున్నామో మా కుటుంబాన్ని చూడండి. యేసును చూడాలని ఎవరైనా కోరుకుంటే మా ఇంటికి వచ్చి మా ప్రవర్తనలో మీరు యేసును చూడగలుగుతారు అని చెప్పే స్థాయికి జీవము కలిగిన దేవుని సంఘం ఎదుగునుగాక. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. విన్నారా? విన్నారు ఈ మాట? విన్నారు ఈ మాట? ఒకసారి చిన్నపిల్లలు, రేయ్ చర్చి ఆట ఆడుకుందాం రారా అని బయటికి వెళ్ళారట. బయటికి ఇంకో చోట అటు పిల్లలు అమ్మా నాన్న ఆట ఆడుకుందాం రారా అని అటు వెళ్ళారట. ఆయన గమనించండి, వాళ్ళ వయసు చిన్నది కానీ వాళ్ళు ఆడుకునే ఆట మామూలు ఆట కాదు. చిన్నప్పుడు మీలో కొంతమంది మహానుభావులు ఆడి ఉంటారు. ఏ ఆట? అమ్మా నాన్న.